ఓం ఆనందమయే చైతన్యమయే సత్యమయే పరమే ఓం నమో భగవతే శ్రీ అరవిందాయ. మనందరికీ సత్యం గురించి తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉంటుంది. సత్యం అన్నది మనం నిర్వచించలేము కాబట్టి మదరు శ్రీ అరవిందులు సత్యం గురించి ఏమన్నారు అన్నదాన్ని రోజు చూద్దాము. సత్యం అనేది మానసిక నిర్వచనకు అందనిది. అంటే మన మనసుతో మనం దాన్ని నిర్వచించలేము. ఆలోచనతో ఇది సత్యము అది సత్యము అని చెప్పలేము. సత్యంలో జీవిస్తేనే మనం సత్యాన్ని పొందగలుగుతాము. ఎందుకంటే అదొక అంతఃస్ఫూర్తి, అంతర్వివేకం. సత్యానికి తనను తాను సంపూర్ణంగా అర్పించుకున్న వ్యక్తికి, ఆ సత్యానికే తనను తాను అర్పించుకున్న వ్యక్తికి, సత్య జీవితాన్ని ఎప్పుడు సత్య జీవితాన్నే గడపాలని ఆకాంక్షించే వ్యక్తికి చేయాల్సింది ఏంటి అన్నది ప్రతి క్షణము నిత్యము ఏం చేయాలి అన్నది తెలుస్తూనే ఉంటుంది. పరమాత్మను చేరేందుకు ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక మార్గం ఉంటుంది. అతి కొద్ది మంది మాత్రమే అన్నింటి నుంచి ఏకకాలంలో ఆయన్ను చేరగలుగుతారు. ఎక్కువగా ఏదో ఒక మార్గం ద్వారా, అంటే భక్తి మార్గమా లేక జ్ఞాన మార్గమా కర్మ మార్గమా, ఇలా ఏదో ఒక మార్గం ద్వారా, లేదంటే సత్యం ద్వారా, లేదంటే చైతన్యం ద్వారా చేరటానికి కృషి చేస్తారు. పరమేశ్వరుడు సంపూర్ణము, బలీయము, అనిర్వచనీయం, అగ్రాహ్యం. ఈ విషయాన్ని తెలుసుకున్న వ్యక్తికి ఈ పద్ధతుల్లో దేన్ని సేవించడానికైనా తనను తాను నియమించుకుంటాడు. ప్రతి క్షణము సత్యం అంటే ఏమిటో, చేతన చైతన్యం అంటే ఏమిటో, ప్రేమ అంటే ఏమిటో తెలుసుకుంటాడు. దానిలోనే జీవిస్తాడు. సత్యం అనేది స్వయం సిద్ధం. దానికి మనుషుల అంగీకారంతో పనిలేదు. మనము దాని గురించి చెప్పేదాని మీద, లేదా దానికి మనము ఆ సత్యానికి ఎంతవరకు కట్టుబడి ఉన్నాము అనే దాని మీద అది జీవించదు. దాన్ని అనుసరించే వాళ్ళు, అంటే సత్యాన్ని అనుసరించే వాళ్ళు ఒక్కరు లేకపోయినా కూడా సత్యం సత్యంగానే ఉంటుంది. అయితే మరి మనము సత్యానికి ఉపకరణంగా ఉండాలి అనుకుంటున్నాం. అలా ఉపకరణంగా ఉండాలి, సత్యానికి సాధనంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఎప్పుడు సత్యాన్నే పలకాలి. మొట్టమొదటి అడుగు ఇది, సత్యాన్ని పలకటం అన్నది. పరమాత్మను తెలుసుకోవాలనుకునే సాధకులకు వాక్కులో పరిపూర్ణత, పరిపూర్ణ సత్యము చాలా ముఖ్యం. ఇలా నిరంతరం సత్యం పలకడం వలన అది మన చైతన్యంలోకి సత్యాన్ని తీసుకురావటానికి ఎంతో ఉపయోగపడుతుంది. అదే సమయంలో వాక్కును నిగ్రహించటం కూడా కష్టమే. మాటలను నిగ్రహించడం చాలా కష్టం. ఎందుకంటే సాధారణంగా మనుషులు ఎలా అనిపిస్తే అలా మాట్లాడటానికి అలవాటు పడి ఉంటారు. ఎక్కువ శాతం మంది తాము మాట్లాడేదాన్ని నియంత్రించటం కానీ పర్యవేక్షించటం కానీ తెలుసుకుని ఉండరు. అంటే ఎలా మాట్లాడుతున్నాము అని కానీ, ఏం మాట్లాడుతున్నాము, ఏం మాట్లాడాలి అన్నది కానీ గమనింపులో ఉండకుండా మాట్లాడుతూ ఉంటారు.
చాలా మటుకు మాట్లాడటం అనేది యాంత్రికంగా జరుగుతూ ఉంటుంది. దాన్ని ఎప్పుడూ ఒక ఉన్నత చైతన్య స్థాయికి తీసుకురావటం అన్నది అంత సులభం కాదు. కాబట్టి ఆచితూచి మాట్లాడటం, మాట్లాడేటప్పుడు తక్కువ మాట్లాడటం అవసరం. దానివలన వాక్కును కొంత సావధానంగా ఆలోచించి మనం నిగ్రహించుకోవటానికి అవకాశం ఉంది. సాధారణంగా మనిషి తన కోరికలను తీర్చుకోవటానికో, లాభాన్ని పొందటానికో, తనను తాను గొప్ప చేసుకోవటానికో అబద్ధం చెప్పటము, లేకపోతే నిజాన్ని వక్రీకరించటము జరుగుతుంది. అబద్ధం ఆడకూడదు అని ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కోసారి గుంపులో ఉన్నప్పుడు మనకు తెలియకుండానే యాదృచ్ఛికంగా మన నుంచి అబద్ధం వెలువడుతుంది. దీనికి కారణము అలా అబద్ధాలు చెప్పేవాళ్ల సహవాసంలో ఉండటం కావచ్చు, లేదా అసత్య వాతావరణంలో ఉండటము కావచ్చు. కానీ స్వభావ పరివర్తన విషయంలో మనం సఫలం కావాలంటే కేవలం సత్యాన్ని పలకడమే అలవర్చుకోవాలి. మనలోని అసత్యాన్ని గుర్తించాలి. దేన్ని మార్చుకోవాలో స్పృహ కలిగి ఉండటము స్వభావాన్ని మార్చుకోవటానికి తొలి అడుగు. మనలోని బలహీనతను గురించిన ఎరుక ఉండాలి. క్రమంగా నెమ్మదిగా సహనంతో, ఎంతో జాగరూకతతో, ఏకాగ్రతతో సాధన చేసినప్పుడు నెమ్మదిగా చైతన్యవంతం కావటం అన్నది జరుగుతుంది. మనల్ని గురించి మనం తెలుసుకోవటం మొదలవుతుంది. ఆ తర్వాత మన బలహీనతలపై ఆధిపత్యాన్ని సాధించగలుగుతాం. అలా కాకుండా దాన్ని మార్చలేను, నేను మారలేను, ఏమాత్రము అవకాశం లేదు అని అనుకోకూడదు. అలా అనుకోకుండా నిరాశ చెందకుండా విషయాలను గమనించాలి. మార్పు తప్పక వస్తుందనే విశ్వాసంతో ఉండాలి. అంతరాత్మ జాగృతమై ముందుకు నడిపిస్తున్నంత వరకు ప్రపంచంలో ఏది అసాధ్యం కాదు. ఒక్కోసారి మనకు అసత్యం అని తెలిసినా కూడా పరిస్థితుల ప్రభావంలో దాన్ని బయటకి సత్యంగా వ్యక్తం చేస్తాం. అంటే అవతలి వాళ్ళు మనకన్నా అధికులు అయి ఉండొచ్చు, దానికి కారణము, లేకపోతే ఇంకో ఇంకో భయంతోనో అది అసత్యము అని తెలిసినా కూడా సత్యంగా బయటకి వ్యక్తం చేస్తాం. కొన్నింటిని అది సత్యం కాకపోయినా మనసా వాచా సత్యము అని విశ్వసించడం వలన, అంటే అది సత్యం కాదు కానీ మనం ఏమనుకున్నాము అదే సత్యము అనుకున్నాము, మనసా వాచా దాన్ని విశ్వసించాము సత్యమని, అప్పుడు బయటకి సత్యంగా కూడా వ్యక్తం చేస్తాం. ఇలా అసత్యమని తెలిసి సత్యంగా పలకటానికి, సత్యం అని విశ్వసించి వ్యక్తం చేయటానికి చాలా వ్యత్యాసం ఉంది. మొదటి విషయంలో ఉద్దేశపూర్వకంగా మనం అసత్యాన్ని ఆశ్రయించటం, అంటే సత్యం కాదు నేను అసత్యాన్ని చెప్తున్నాను అని చెప్తూనే ఉద్దేశపూర్వకంగా అసత్యాన్ని ఆశ్రయిస్తున్నాము, సత్యస్ఫూర్తికి వ్యతిరేకంగా నడవటం అవుతుంది అది. అదే ఇంకా రెండవదైతే సత్యాన్ని గౌరవించటమే, కాకపోతే ఏమంటే మన అజ్ఞానం మూలంగా అదే మనం సత్యం అని విశ్వసిస్తున్నాం కాబట్టి దాన్ని సత్యంగా చెప్తున్నాము. కాబట్టి మన చైతన్య స్తరాలను బట్టి దాని ప్రమాణాలు ఉంటాయి. ఏ చైతన్య స్థాయి నుండి దాన్ని చూస్తున్నాము అన్నదాన్ని బట్టి సత్యము అర్థమవుతుంది. మనసుకు సత్యంగా తోచేది, మనసు స్థాయికి సత్యంగా తోచేది ఉన్నత చైతన్య స్థాయికి పాక్షిక సత్యంగా కనిపించవచ్చు. కానీ మనసు ఈ పాక్షిక సత్యం నుంచే దానికి ఆవల ఉన్న విశాలమైన పరిపూర్ణ సత్యాన్ని చేరుకుంటుంది. మనలో ఈ ఉన్మీలనం జరగాలంటే, అంటే ఉన్నత చైతన్య స్థాయిలకు మరి మనసు ఉన్మీలనం కావాలి కదా. ఇలాంటి ఉన్మీలనం జరగాలంటే ఆ ఉన్నతమైన దాన్ని గుర్తించటానికి మనం సంసిద్ధంగా ఉండాలి. కోరికలు, వ్యామోహాల అంధత్వంలో విషయాలను వక్రీకరించి దారి తప్పించకుండా ఉండాలి. ప్రతి ఒక్కరూ తనలోని చైతన్య స్థాయిలను ఎంతో కొంత గుర్తెరిగి వాటిని తనలో ఉన్న ఉన్నత స్థాయిలకు, ఉన్నత చైతన్య స్థాయిలకు అనుసంధానించటము అతి ముఖ్యము. అంటే మనం ఏ చైతన్య స్థాయిలో ఉన్నాము, సాధారణ మానసిక స్థాయిలో ఉన్నామా, లేదా ఉన్నత చైతన్య స్థాయిలో ఉన్నామా, లేక ఇంట్యూషన్ లెవెల్లో ఉన్నామా, ఇలా వాటిని తెలుసుకుంటూ, ఒకవేళ లేదు సాధారణ మానసిక స్థాయిలో ఉన్నాము అంటే హయ్యర్ మైండ్ లెవెల్స్కి, వాటికి ఆ స్థాయిలకి మనల్ని మనం అనుసంధానించుకోవటం అన్నది అతి ముఖ్యము. ఒక్కసారి ఉన్నత చైతన్యం పనిచేయటం ప్రారంభమవుతే మనం పడే కష్టము తగ్గుతుంది, మరింత మహత్తర సత్యానికి పురోగమించటము సాధ్యమవుతుంది. అయితే నిజాయితీగా ఉన్నప్పుడు దైవాజ్ఞ ఎప్పుడు మనకు అనుకూలంగా ఉంటుంది, దైవానుగ్రహం మన మీద ఎప్పటికీ ఉంటుంది. ఇది శ్రీమాత విషయంలోనే చూస్తే, ఒకసారి శ్రీమాత గాఢమైన ధ్యానంలో ఉన్నప్పుడు అతిమానస శక్తులు భూమి మీద అవతరించడం అనేది చూశారు. అయితే అవి భూమి మీద అవతరించవలసి ఉన్నా ఎందుకన్నా అవి ఇంకా ఆవిష్కృతం కావటం లేదు. మొదటిసారి శ్రీ అరవిందులను శ్రీమాత పాండిచేరిలో కలిసినప్పుడు అయితే ఈ శక్తులను నేను చూశాను, అవి ఎందుకో అభివ్యక్తం కావటం లేదు, మరి అవి అవ్యక్తం అవుతాయా, వాటి అవతరణ జరుగుతుందా అని శ్రీ అరవిందులను అడిగారు. అప్పుడు వెంటనే ఆయన చాలా మామూలుగా అవును అని సమాధానం ఇచ్చారు. వెంటనే ఆ ఒక శక్తి, ఆ శక్తి అతిమానస శక్తి భూమిని తాకి ఆ అవతరణ అన్నది సిద్ధించటము ప్రారంభం కావటాన్ని శ్రీమాత చూశారు. మనము నిజాయితీగా ముందుకు వచ్చి నేను అసత్యం నుంచి విడుదల కావాలనుకుంటున్నాను అన్నప్పుడు అదే శక్తి మనలో సత్యాన్ని సాక్షాత్కరింపచేస్తుంది. అదే ఇప్పుడు శ్రీ అరవిందులు సత్యానికున్న, శ్రీ అరవిందులు చెప్పిన మాటకున్న బలం ఎలాంటిది, అవును అనంగానే సత్యం అన్నది అక్కడ ఆవిష్కృతమవుతుంది. అలాగే అయ్యింది. అలాగే అదే శక్తి మనలో సత్యాన్ని సాక్షాత్కరింపచేస్తుంది. మనకు అవును అనే సమాధానం వస్తుంది. తప్పొప్పులను బేరీజు వేయకూడదు. ఎందుకంటే మనసు కేవలము కార్యాచరణకు ఉపకరించే పరికరం మాత్రమే, సత్యజ్ఞానానికి ఉపకరించే పరికరం కాదు. ప్రతి విషయాన్ని విమర్శించటం మానుకుంటే అంతకు ముందెప్పుడు ఎరుగని పరమసత్య జ్ఞాన సంపదకు చేరువ కాగలం. ఎక్కువ శాతం వ్యక్తులు దీన్ని అనుసరించినప్పుడు నెమ్మదిగా ప్రపంచ దుర్దశ, ఇప్పుడు ప్రపంచానికి ఉన్న దుర్దశ అన్నది నెమ్మదిగా అంతరిస్తూ వస్తుంది. ఎప్పుడు అది ఎక్కువ మంది మనుషులు, ఎక్కువ శాతం మంది మనుషులు ఈ సత్యాన్ని అనుసరించినప్పుడు.
సత్యానికి సాధనాలుగా మారినప్పుడు అప్పుడు ఇప్పుడు మనం చూస్తున్న ప్రపంచ దుర్దశ అన్నది అంతరిస్తూ వస్తుంది. కొన్నిసార్లు నైతిక సిద్ధాంతాలు కూడా మధ్యలో మిళితమై అంచనాను తారుమారు చేస్తాయి. అన్ని ఆకర్షణలను వికర్షణలను జయించినప్పుడు మాత్రమే మనకు సరైన వివేచనా శక్తి కలుగుతుంది. దేన్నైనా యథాతథంగా చూడటం, అనాసక్తంగా చూడటం అలవాటు చేసుకోవాలి. వ్యక్తిగత అంశాలను జోడించకుండా, వ్యక్తిగత ప్రతిస్పందనలకు లోను కాకుండా అంచనా వేయాలి. వ్యక్తిగత భావాలతో కలుషితం కానివ్వకుండా గ్రహించటం నేర్చుకోవాలి. పర్యవసానం గురించిన ఆరాటం, అంటే ఫలితం ఏమవుతుందో అనే ఆతృత, ఆరాటము మన అవగాహనను వక్రీకరిస్తుంది. ఒక సమగ్రమైన యథార్థమైన అభిప్రాయం ఏర్పడాలంటే వాంఛారహితంగా, ఏ కోరిక లేకుండా ఏ విధంగా అనుసరించాలో ఆచరించాలో తెలిసి ఉండాలి. పర్యవసానం గురించిన ఆరాటం లేకుండా ఆ కార్యాన్ని నిర్వహించాలి కాబట్టి ఏ పనైనా కూడా దాన్ని నిర్వహించాలి, ఫలితం గురించి ఆలోచించకూడదు. సత్యం అనేది విభేదాలకు, సంఘర్షణలకు అతీతంగా ఉంటుంది. మనుషులను కానీ విషయాలను కానీ తర్కంతో అర్థం చేసుకోలేము. చైతన్యం ఒకటిగా ఉన్నప్పుడు, అంటే మన చైతన్యం అవతలి వాటి చైతన్యంతో, అవతలి వ్యక్తి చైతన్యంతో తాదాత్మ్యం చెందినప్పుడు మాత్రమే మనం యథార్థాన్ని గ్రహించగలుగుతాము. ఇలా ఆ వ్యక్తితో కానీ వస్తువుతో కానీ మన చైతన్యాన్ని ఏకం చేసినప్పుడు వాటితో ఒక ఆంతరిక సంబంధం ఏర్పడుతుంది. అప్పుడు దాని గురించి ఖచ్చితమైన అవగాహన కలుగుతుంది. సత్యం ఏంటి అన్నది, దాని వెనుక ఉన్న సత్యం ఏంటి అన్నది తెలుస్తుంది. ధన్యవాదాలు.